సార్, నా పేరు కూడా మన్సూర్ సార్. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉద్యోగం చేసుకుంటూ సంపాదించిన జీతంలో ఒక 30 రూపాయలు పేద ప్రజలకు పెట్టాలని నేను ఒక ఎన్జిఓ ట్రస్ట్ కూడా క్రియేట్ చేశాను సార్. నా ట్రస్ట్ పేరు రూరల్ డెవలప్మెంట్ ఫ్రెండ్స్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ ద్వారా నేను పేద ప్రజలకు విద్య, ఆకలి, ఆరోగ్యం, మహిళా సాధికారకత, దివ్యాంగులుగా తోడు నీడు ఉండడం, అలాగే సార్ మన తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భవతులు పిఎంఎస్ ఉన్నప్పుడు చెక్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు ఆకలితో ఉంటారని వాళ్ళకు ప్రతి ఒక్కసారి పౌష్టికాహారాన్ని అందిస్తున్నాను సార్. అది కూడా మీరు ఇచ్చిన మీ చిన్నప్పటి నుంచి మీ స్పీచ్లు వింటూ మీ ఆదర్శంగా చూసుకొని నేను ఒక ట్రస్ట్ పెట్టాను సార్. ఈ P4 కార్యక్రమంలో మహేశ్వరి గారిని వాళ్ళ కుటుంబంతో మార్గదర్శి ఉండి బంగారు కుటుంబం చేస్తానని మీ అందరి ముందర కూడా సార్ ముందర కూడా తెలియజేస్తున్నాను. వీళ్ళకు ఆర్థిక పరంగా కానీ, ఒకవేళ ఉద్యోగంలో మా ఎన్జిఓలో అయినా కూడా ఏమైనా ఉద్యోగం చూడడం కానీ, వీళ్ళ కుటుంబానికి విద్యాపరంగా కూడా సహకరిస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్. అందరికీ చెందిన ధన్యవాదాలు.
నీ పేరేంటి?
మన్సూర్ సార్. మన్సూర్.
మన్సూర్. ఇప్పుడు మన్సూర్ను చూశారు, చాలామంది పైకి వస్తూ ఉంటాం. నేను ఒక పిలిపిచ్చింది సమాజం వల్ల పైకి వచ్చిన వాళ్ళు. ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్ చదివాడు. ఎక్కడ చదివామో గవర్నమెంట్ స్కూలే, గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. తెలివితేటలతో పైకి వచ్చారు. ఆ సమయంలో ఆయనకు ఆలోచన వచ్చింది, అడుగడుగు వేసుకుంటూ ముందుకు పోయారు. ఇప్పుడు ఆయన ఆలోచన తిరిగి సమాజానికి పే చేసే పరిస్థితికి వచ్చాడు. ఎన్జిఓని పెట్టాడు. ఈ అమ్మాయిని మహేశ్వర్ని వాళ్ళ ట్రస్ట్కి అప్పచెప్తున్నా, ఆయనకు బాధ్యత అప్పచెప్తున్నా. ఆ అమ్మాయిని కూర్చోబెట్టి వాళ్ళందరినీ అధ్యయనం చేసి short term, medium term, long టర్మ్లో ఏం చేస్తే ఆ అమ్మాయి జీవితం బాగుపడుతుందో అది చేసే బాధ్యత అయింది. దాన్ని ఎప్పటికప్పుడు నేను పర్యవేక్షిస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. టెక్నాలజీ ద్వారా అన్ని పర్యవేక్షిస్తాం. Thank you brother. గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన్ని అభినందించండి. One of the best experiment కింద మనసుండే మనిషి ముందుకు వచ్చే చేయడానికి వచ్చాడు. నేను అందుకని సమస్యలు ఉన్నాయి, నేను అన్ని సమస్యలు పరిష్కారం చేసేస్తానని చెప్పడం లేదు. కానీ చేసే సమస్యల కంటే యాస్పిరేషన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని జెన్యున్గా కూడా ఉంటాయి. అలాంటి ఉన్నప్పుడు కొంతమంది చేయాల్సిన అవసరం ఉంది. దానికి కూడా మనం దోహదం చేద్దాం. తర్వాత ఇంకొక బంగారు కుటుంబం రమ్మ, మైక్ ఒక్క నిమిషం మాట్లాడేసి.
Nara Chandrababu Naidu sir గారికి, నారా chandrababu naidu గారికి నా నమస్కారములు.
దగ్గర పెట్టుకోమ్మా.
ఇక్కడున్న పెద్దలందరికీ నా నమస్కారములు. నా పేరు దేవర్ల చైతన్య. నా భర్త పేరు దేవర్ల ఉమాపతి. నా కుటుంబం నా పేద కుటుంబము. నా పిల్లల్ని పోషించుకోవడానికి చాలా ఆర్థిక ఇబ్బందిగా ఉన్నాను.
ఎంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు సార్, ముగ్గురు.
ముగ్గురమ్మా. ఏం చదువుతున్నారమ్మా?
ఒక బాబు, ఒక పాప 8th class చదువుతుంది. ఒక బాబు 3వ తరగతి, ఒక బాబు 5వ తరగతి చదువుతున్నాడు.
ముగ్గురికి తల్లికి వందనం వస్తుందమ్మా?
వచ్చింది సార్. నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను. తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు కూడా, చాలా పస్తులున్న రోజులు కూడా ఉన్నాయి సార్. నాకు ఉండడానికి ఇల్లు కావాలి, నా పిల్లల భవిష్యత్తుకి మంచి స్కూల్ కావాలని అడుగుతున్నాను, కోరుచున్నాను సార్.
ఓకే అమ్మా. నీ పేరేమన్నావమ్మా?
దేవర్ల చైతన్య సార్.
చైతన్య. ఏంటి మీరన్నా? రామ్మా, చెప్ప, మాట్లాడు. మార్గదర్శి
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu సార్ గారికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు సార్.
చెప్పమ్మా, మాట్లాడమ్మా, ఫ్రీగా మాట్లాడమ్మా, మాట్లాడు.
మనం ప్రవేశపెట్టిన పథకము,
కాదమ్మా, నువ్వు ఏం చేస్తున్నా? మీరు దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకొని చెప్పమ్మా.
నేను
మైక్ దగ్గర పెట్టుకో, మాట్లాడు.
వ్యవసాయం చేస్తాను సార్.
వ్యవసాయం. ఇప్పుడు ఆ అమ్మాయి
B4 కార్యక్రమము దాంట్లో నేను ఆ కార్యక్రమం నాకు నచ్చి ఈ అమ్మాయిని దత్తత తీసుకోవాలని నేను ముందుకు వచ్చాను సార్.
నీకు ఆదాయం ఏమాత్రం వస్తుంది?
నాకు 10 ఎకరాల పొలం ఉంది సార్.
ఏమాత్రం నీకు ఏమేమి పంటలు పెట్టావు?
నేను మామిడి, వరి, చెనిక్కాయ
ఈ అమ్మాయికి సహాయం చేసే శక్తి మీకుందా?
చేస్తాను సార్.
ఏమ్మా
చదువు వైద్యం చేయగలుగుతాను సార్.
చేయగలుగుతారు. చదువు, వైద్యం అన్నీ చేస్తారు.
విద్యా వైద్యం.
ఇల్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఇమ్మీడియట్గా ఇల్లు కట్టించండి, శాంక్షన్ చేసేసి ఇమ్మీడియట్గా మీరు పర్యవేక్షించి కంప్లీట్ చేయండి. ఆయన అడాప్ట్ చేసుకొని ఆ అమ్మాయికి ఏం కావాలో చేస్తారు, అవి మానిటర్ చేద్దాం. Okay, thank you, thank you. ఇప్పుడు రాష్ట్రంలో ఉండే అందరినీ మార్గదర్శకులు అందరినీ అభినందిస్తున్నా. నాకు ఎంత పనున్నా లాస్ట్లో తప్పకుండా వాళ్ళని మాట్లాడిస్తున్నానంటే ఎట్టి పరిస్థితిలో స్ఫూర్తి ప్రదాతల్ని ఇంకా పెంచాలి, వాళ్ళ ద్వారా సమాజం కోసం పనిచేయించాలనే ఆలోచనతో చేస్తున్నాం. ఇది నిరంతరం ముందుకు తీసుకుపోతానని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్. Thank you.
చంద్రుడా.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ధనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని.